నీకు బుద్ధుందా? ఎందుకు లేదు? నాకుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు టీ తాగుతున్నావేంటి? ఎందుకు తాగుతావు టీ? నీ వయసు ఎంత, నువ్వెంత, టీ తాగడం ఏంటి చెప్పు. అది ఒక ఫాదర్ ముందు కాలు మీద కాలు వేసుకుని తాగుతున్నావు. కామన్ సెన్స్ లేదు నీకు.
తాతరు అలాంటి
అల్లం టీ వద్దు, సున్నం టీ వద్దు. How dare you. So full వర్షం వస్తుందండి బయట, చాలా అంటే చాలా పెద్ద వర్షం.
ఒక చిన్నపాటి చెరువు అయింది అక్కడ.
ఎక్కడా? అవునా? టీ పోసింది అమ్మ, నేను తీద్దామండి వీడియో
ఒక చేయి పట్టుకుని ఒక చేయి తొందర తీయచ్చు.
కదా, మంచిది ఫస్ట్.
ఇది నా గ్లాస్ తెలుసా? గ్లాస్ కాదు, కప్పు.
మా బతుకమ్మ ఎట్లా ఆడతారో ఏమో. అప్పుడు పో అమ్మా.
బాగుంది నాకు.
చూడండి ఫుల్ వర్షం.
అట్లా కాదు, ఇట్లా వచ్చి ఇట్లా అట్లా.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఎందుకు? బయట కూర్చుంటాను నేను. అన్నా నీకు ఇష్టమా ఇట్లా ఈ వెదర్, ఇలాగా వర్షము లైక్ ఇటా?
నాకు వర్షం ఉండదు, చల్లని గాలి రావాలి, మబ్బులు పడుతున్నాయి.
సరే పద. బాగా ఆ వీడియోస్ అన్ని చూసి వీడియోలు చూసి పాడేయం. బా ఇదిగోండి వీళ్ళు పెద్ద ఫ్రూట్స్ తినే వాళ్ళలాగా ఫ్రూట్స్ చూడండి ఇలా ఆర్డర్ ఇచ్చారనమాట. అన్నీ ఆర్డర్ ఇచ్చారు. నేను తెచ్చి ఇదేంటిది?
Dragon fruit.
డ్రాగన్ ఓన్లీ మనుషులే తినాలి.
ఇంకా నువ్వేం చేస్తున్నావు యోదక్క? నువ్వులే
అదేంటి ఆ కలర్ వస్తుంది?
ఏమో అన్న, నువ్వు నువ్వు ముట్టుకున్నా నుంచి ఇట్లా అయింది.
బాగా పడింది.
నువ్వు ముట్టుకోక ముందు బాగానే ఉందన్న. హలో అండి, అందరికీ నమస్కారం. యోధా సాంగ్ చాలా బాగా జరిగింది. ఫుల్ ట్యాన్ అయ్యామన్నమాట అందరము. సో సాంగ్ వస్తుంది, తప్పకుండా చూడండి ప్రణయ మ్యూజిక్ ఛానల్లో, ఓకేనా అండి? అయితే ఈరోజు సిక్స్ థర్టీకి, ఈరోజు సిక్స్ థర్టీ సెవెన్కి అలా వస్తుంది ప్రణయ మ్యూజిక్ ఛానల్లో. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని చూడండి తప్పకుండా. పాట నచ్చుతుంది మీకు. ఇవాళ పాట వస్తుంది అనమాట, అంటే లిరికల్ వీడియో వస్తుంది ఈరోజు. సో దాంట్లో కొన్ని వీడియో బిట్స్ కూడా వస్తాయి మీకు. చాలా బాగా జరిగిందనమాట షూట్ అయితే. ఏంటో
చూడండి,
అని ఇదంతా ఇంత హర్రర్ సినిమా కలర్ వస్తుందా?
అది చూడండి.
నువ్వు ఇలా తినాలని నేను యోధా జ్యూస్
ఏంటమ్మా అలా తినేది? అలా కట్ చేసావు తెలుస్తుందా నీకు?
ఆల్రెడీ ఇలా పీస్ నీట్గా వేసా. ఇది గీరా మొత్తం స్పూన్తో.
ఆగండి ఆగండి ఆగండి,
నువ్వు ఎలా తిన్నా ఏం కాదులే, తిను. పోవాల్సిన కరెక్ట్గా.
అయిపోయి
క్యారెట్, బీట్రూట్, వాటర్ షుగర్ పెట్టాలా?
అప్పుడు స్కిన్ కలర్ వచ్చింది. మా నాన్నకి ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఓ అదేంటి?
అదే.
ఏ వా యోధకు రాసిన సొంత ఒకసారి దీవా. అక్కడ వర్షంలో ఆ చెట్టు మా ఆవిడేసిన గోంగూర చెట్టు.
లైట్లు వేద్దాం అనుకున్నా,
పర్వాలేదు వద్దులే, అవన్నీ అవసరం లేదు. తీ తలుపు తీ. వావ్, టమాటా చెట్లు, గోంగూర.
ఉల్లి చెట్టు వేద్దాం అనుకున్నా, వర్షం పడ్డది.
అయ్యయ్యో వస్తుంది.
ఫోన్ వస్తుంది.
రేపు ఫోన్ రావాలా? సరే అండి, ఫోన్ వస్తుంది. పోయిద్దంటారా ఇది? ఇక్కడ ఒక ప్రశ్న నన్ను వెంటాడుతుంది. అదేంటి అంటే, నేను డైటింగ్ చేద్దాము అని అనుకున్న టైంలో ఒక దుష్ట శక్తి నన్ను డైటింగ్ చేయకుండా చేస్తుంది. ఆ దుష్ట శక్తి ఎవరో మీకు అర్థమయ్యి ఉంటుంది ఈ పాటికి. ఆ దుష్ట శక్తి ఎలా చేస్తుంది? ఇది ఇది ఎలా అంటే, డాడీ ఇది ఇలా బాగుంది, ఇది తినండి, మీరు లావేం లేరు, మీకు పట్టుంటే ఏమైంది, పొట్ట ఏం లేదు, మీరు ఎందుకన్నా నీకు ఎందుకంటే డిస్క్రైబ్ చేస్తావు, డిస్క్రై ఏంటి కదా డిస్కషన్ చేస్తావు, డిస్క్రైబ్ చేస్తావు.
తాగేసి అది వెయిట్ లేదు.
వాళ్ళ అమ్మ ఎంట్రీ ఇస్తుంది చూడండి, ఎలా ఎంట్రీ ఇస్తుంది.
అమ్మా
దా అమ్మ దా దా తల్లి దా, నువ్వు ఒక్కదాన్ని తక్కువ రా లోపలికి రా.
పోయినా నీ జ్యూస్.
ఆరున్నరకి యోధా సాంగ్ రిలీజ్ అవుతుంది ఈరోజు, అంటే మండే. ఈరోజు మండేనే ఈరోజు, మండే. సో మీరందరూ చూడటం మర్చిపోకండి, ప్లీజ్ బ్లెస్ చేయండి. బాబు కూడా కొత్త అబ్బాయి అనమాట, తనతో యాక్ట్ చేసిన అబ్బాయి, అంటే మాకు కొత్త. ఆల్రెడీ తను యూట్యూబ్లో short videos, short films, dancer అన్నీ, అబ్బాయికి మంచి టాలెంట్ ఉంది. మా ద్వారా ఏం రాలేదు, మేము పిక్ చేసుకున్నాం అంతే, తను చూస్ చేసుకున్నాం.
నీకు షుగర్ వేయాలా?
మంచి టాలెంట్ ఉన్న తను.
షుగర్ వేయాలా నీకు? వద్దా? ఏం షుగర్ లేదు.
బీట్రూట్ క్యారెట్ అన్న తాగు, బాగుంది.
అసలు గ్యాప్ ఉందా అండి? ఇప్పుడే టీ తాగింది, అక్కడ గ్లాస్ పెట్టి వెంటనే ఫ్రూట్స్ తెచ్చుకుంది, మళ్ళీ ఏమంటే జ్యూస్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మ ఇస్తుంది. అసలు వాళ్ళ అమ్మ ఏం కాదు.
అనే షుగర్ వేసుకుంటే బాగుంటుంది.
అది పట్టుకోండి.
కా సునీత గారు, మీరు ఇప్పుడే కదా టీ తాగి, ఇప్పుడే కదా ఆ మిగిలిన మళ్ళీ జ్యూస్ చేసి ఇస్తావా?
అమ్మా అమ్మా అమ్మా,
ఏంటన్నా ఇలా తిన్నావు?
నాకు తెలియదు,
ఇలా ఎవరైనా కట్ చేసి ఇస్తారా?
నేను జ్యూస్ పట్టేటప్పుడు కొంచెం కొంచెం మిగిలితే తీసిచ్చా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎండలేదు ఫుల్ కొడుతుంటే మేమైతే పండగకి అయితే ఎటు వెళ్ళాలనుకోవట్లేదు, ఈ ఎండకు భయం వేసి ఇంట్లోనే ఉన్నాం అనమాట.
అంటే ఇప్పుడు ఈవినింగ్ అయితే వర్షం వస్తుంది. మన ఊటీ వెళ్దాం అనుకుంటున్నాం. ఊటీ
ఖమ్మంలోనే ఇల్లు అయితే క్లీన్ చేసి
అప్పుడే త్రీ డేస్ అయిపోయినాయి.
ఊటీలో వెళ్ ఊటీ అయితే మా ఆనంది
నిన్ననే ఆనంద్ సండే ఇవాళ
మరి
మా ఆనంద్
మండే.
అయిపోయినాయి.
ఆగ ఊటీ వెళ్తే మా ఆనందాన్ని దీవెన సాంగ్ కూడా అక్కడ చేసుకోవచ్చు. చల్లగా అక్కడ బాగుంటుందంట లొకేషన్స్.
ఏ
వర్షం కూడా పడుతుంది, అక్కడే సాంగ్ చేసుకుని వచ్చేస్తాం. కాకపోతే అది మొబైల్లో ఐఫోన్లో తీస్తాం.
అలా
ఏమంటావు? ఓకే, ఎలా తీసినా చాలు వీళ్ళకి ఇంకా కదా.
ఇల్లు క్లీన్ చేసి వచ్చాము. ఇక పండగకి వెళ్ళాలా వద్దా అని ఇంకా అనలేదు.
ఊరికి నేను కెమెరాలో తీస్తాను, మంచిగా తీస్తాను, చాలా బాగా తీస్తాను.
నేను ఇప్పుడే టీ తాగినట్లాంటి
అది చెప్పవేంటి ఆనంద్? చిన్న బిడ్డ పెద్ద బిడ్డ పాటకి నువ్వు మంచిగా తీస్తున్నావు. చిన్న బిడ్డ పాట ఏంటి? చిన్న బిడ్డని పట్టించుకోవా? టీలు పోసి ఫ్రూట్స్ పెడితే సరిపోతుంది ఆ చిన్న బిడ్డకి?
చిన్న బిడ్డ చిన్న బిడ్డకి బడ్జెట్ లేవు, పెద్ద బిడ్డకే పెట్టేస్తాను నెక్స్ట్ మంత్ బడ్జెట్.
అమ్మా, మట్టి వాసన వస్తుంది.
అంతే వస్తాయి, ఎందుకంటే ఇత్తులు తీయకుండా పట్టుద్ది అమ్మ,
అట్లే వస్తుంది బీట్రూట్ తాగితే మంచిది. చెట్టు కింద కూర్చోమన్నా కూడా లొకేషన్ ఎండలో కూర్చొని ఆడుకుంది చూడు.
ఇత్తులు తీయకుండా పట్టుద్ది వాళ్ళమ్మ జ్యూసు.
లేదు ఇత్తులు తీసా మొత్తము తీసి పక్కకు పెట్టేస్తే పట్ట కొంచెం బీట్రూట్ వేస్తే ఒగరుగా అట్లే ఉంటుంది.
ఇందులో బాదం పౌడరా, ఇంకా ఉప్పు కారం ఆనియన్ కూడా వేసుకుంటా.
నిమ్మకాయ పిండుకో నాన్న, నిమ్మకాయ పిండుకో.
యోధా సాంగ్ వస్తుందండి, చూడండి, ఆదరించండి.
సరే డాడీ, ఇది ఇప్పుడు మెడిసిన్ లెక్క తీసుకుంటా.
మీకు మా వీడియో బాగా పోవాలని మీరు అందరూ కోరుకోండి. మంచిగా వీడియో పోతే మళ్ళీ మళ్ళీ సాంగ్స్ చేపిస్తాను యోధాతోని. ఓకే, లొకేషన్స్ ఆనంద్తో కూడా చేపిస్తాను.
యోగాతో ఉన్నాను ఆనంద్ ఆనంద్ని మేము చెయ్యమంటామండి.
ఆనంద్ చిన్న
తనకి మూడు ఉన్నప్పుడు ఎక్కువ తను చేసేది only Korean songs, Korean videos.
అసలు ఎండకు ఉండలేకపోయిందండి లొకేషన్కి వచ్చి. అమ్మో నేను రానని ఇంట్లో బెడ్రూమ్లో పడుకుంది ఏసీ వేసుకొని.
వచ్చి అసలు ఎవరైనా వెకే అసలు మంచి మంచి లొకేషన్ వచ్చి పడుకుంది, నేను రాను బయటికి వెళ్ళిపోండి.
వాటర్లో కూడా దిగలేదు ఆడుకోవడానికి దిగమన్నా కూడా ఏం లేదని చెప్పాను.
అమ్మా షుగర్ అయిలే.
ఎప్పుడు తిండి ధ్యాస ఇదే గోలేమది.
మీరందరూ మా యోధాని బ్లెస్ చేయండి, మీ అందరికి నచ్చిద్దండి.
ఓకే అండి, తప్పకుండా. ఊటీలో ఎవరైనా మా తెలుగు వాళ్ళు ఉన్నారా? మేము వస్తే కొంచెం మమ్మల్ని అక్కడ చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఊటీలో ఏం నాన్ వెజ్ ఉంది అసలు?
అక్కడ ఏంటి పరిస్థితులు, అక్కడ ప్రజెంట్ వర్షాలు ఎలా ఉన్నాయి చెప్పండి. దయచేసి మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, తప్పకుండా వస్తాము. ఈరోజు సిక్స్ థర్టీ సెవెన్కి ప్రణయ మ్యూజిక్ ఛానల్లో యోధా సాంగ్ వస్తుంది, డెఫినెట్గా చూడండి. Thank you,
తప్పకుండా అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఓకేనండి.
బాయ్ అండి. యోధా అటుపక్క తిరిగి వర్క్ చేస్తుంది. ఆ యోధా ఒకసారి చెప్పున్నాను, వర్క్ చేస్తుంది పాపం, అది కొన్ని షేర్ చేయాలన్నమాట, అది చేస్తుంది. అందుకని యోధా హాయ్ చెప్పుకున్నాను ఒకసారి. అందరిని చూడమని అందరిని చూడమని చెప్తాను.
హలో, అందరూ డెఫినెట్ గా చూడండి. అండ్ అలాగే మీ రెస్పాన్స్ మాకు చాలా చాలా బ్లెస్సింగ్స్ లాంటివి అనమాట.
కలిసిపోయింది.
చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
Black black.
Thank you.
ట్యాన్ అయిపోయింది, మొత్తం ట్యాన్ అయింది అనమాట. ఇప్పుడు ట్యాన్ అంతా తీయడానికి నేను ఏమేం చేస్తానో అవన్నీ చాలా ఉంటాయి. నేను ఆలుగడ్డ గుజ్జు, ఆలుగడ్డని ఉంటాయి కదా, ఆలుగడ్డ శుభ్రంగా కడిగి ఆ మిక్సీ బట్టి కొంచెం పెరుగు శనగపిండి కలిపి ఈ ట్యాన్ ప్యాక్ వేస్తాను నేను. అలా చేస్తూ ఉంటాను అనమాట. సో మరి అందరూ పడుతుందో లేదో తెలియదుగా, అందరూ అయితే ప్రయత్నించకండి. నా వరకు నా పిల్లలకి మా వరకు పడుతుంది కాబట్టి మేము చేస్తాం అనమాట. ఓకే, బాయ్ బాయ్ అండి. Thank you so much watching. నమస్తే. ప్రణయ మ్యూజిక్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అసలు మర్చిపోద్దు.